ఓం నమః శివాయ. కార్తీక పురాణం 23వ అధ్యాయము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని దగ్గరికి వచ్చి, ఓ మునిపుంగవ, విజయం పొందిన పురంజయుడు ఏమి చేశారో వివరించండి అని అడగగా అత్రి మహాముని ఇలా చెప్పారు. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావంన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించగా నిరాటంకంగా తన రాజ్యంని ఏలుతూ ఉండేవాడు. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయే ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురందరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రుడే నరుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తముడై రాణించుచూ ఉన్నాడు. అయినను ఆయన తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు అవుతారు అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉంది. దాన్ని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అచ్చటకు వెళ్ళి శ్రీ రంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నొందుతావు అని చెప్పారు. అంతట పురంజయుడు ఆ యశీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున ఉన్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానం చేస్తూ శ్రీరంగంకి చేరుకున్నారు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయం శేషశయ్యపై పౌలించుచున్న శ్రీ రంగనాథుని గాంచి పరవశం చెంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మాం దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసం అంతయు శ్రీరంగం అంతే గడిపి తదుపరి అంతా కుటుంబంతో అయోధ్యకు బయలుదేరారు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షంన కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగిన మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్యం అంతయు ప్రకాశించుచూ ఉండెను. అయోధ్య నగరమందరి వీరుడు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరం విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంసగజామినులు పద్మపత్రాయితాలోచనులై విపుల సోన్వితం విశాల కుటిత్వము, సూక్ష్మ మదత్వము, సింహకుచపీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉన్నారు. ఆ నగరమందు వేలాది వేల నృత్యగీత సంగీత కళా విశారదులై ప్రౌఢలై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదామోహన హంసలాంకృత ముఖశోభితలై ఉన్నారు. ఆ పట్టణ కులాంగనులు పతి శుశ్రూష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులాంకిత శరీరులై ఉన్నారు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతం ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరారు. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్యాలతో తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టారు. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేసుకున్నారు. కొంతకాలం గడిచిన తర్వాత వృద్ధాప్యం రావడం చేత ఐహిక వాంఛనలు వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించారు. అలానే పట్టాభిషేకం కూడా చేసి వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమునకు వెళ్ళారు. అతడు అరణ్యం నందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమంగా శరీరం ముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అంత ఫలప్రదమైన మహత్యం కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినివారిని కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.